నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే సమయానికి మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది పార్టీ నాయకులు కార్యకర్తల చేత ప్రారంభోత్సవ మహోత్సవం రేపేనని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కూటం రెడ్డి తెలిపారు ఆనాడు అరవై రోజుల ముందు ప్రజల చేత శంకుస్థాపనలు చేసి అదే ప్రజల సాక్షిగా పార్టీ నాయకులు కార్యకర్తల చేత ప్రారంభోత్సవాలు చేసేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని అలాగే ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులను ఆపరేషన్ సింధూర్ భారత్ యుద్ధ వీరులకు అంకితం చేస్తున్నానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటం రెడ్డి ప్రకటించారు ఈ మేరకు ఆయన బుధవారం నెల్లూరులోని తన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయా వివరాలను వెల్లడించారు చెప్పిన మాటకు కట్టుబడి ఐదు రోజుల ముందే మే పదిహేనవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు ఒకే రోజు ఒకే సమయానికి మూడు వందల ముప్పై తొమ్మిది చోట్ల ప్రారంభోత్సవ మహోత్సవాన్ని ప్రారంభించడం జరుగుతుందన్నారు ఇరవై నాలుగో డివిజన్ కల్లూరు పల్లి హౌసింగ్ బోర్డు మెయిన్ రోడ్డులో జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమానికి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శాసన మండలి సభ్యులు బీద రవిచంద్రులు పాల్గొంటారన్నారు ఇంతటి అద్భుత అవకాశం తనకు కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యువ నాయకుడు నారా లోకేష్ ఓటు వేసి మూడవసారి ఎమ్మెల్యేగా చేసిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు కష్టం చేసిన పార్టీ కార్యకర్తలకు ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు రూపాయల వేయంతో అభివృద్ధి పనులు ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి ఒకే రోజు ప్రారంభోత్సవాలు చేయిస్తానన్న మాట చెప్పడం జరిగింది ఆ చెప్పిన మాట కట్టుబడి రేపు ఉదయం తొమ్మిది గంటలకి మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఒక్కొక్క అభివృద్ధి పని వద్ద ఇద్దరు స్థానిక తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కార్యకర్తలు ప్రజల సాక్షిగా ప్రారంభోత్సవాలు జరగబోతున్నాయి రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఆనాడు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాం ఈనాడు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రజల సాక్షిగా రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఆపరేషన్ సింధూర్ భారత్ యుద్ధ వీరులకి ఇస్తూ ఉన్నాం రేపు ఉదయం తొమ్మిది గంటలకి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ బేద రవిచంద్ర గారు స్థానిక ఎమ్మెల్యేగా నేను ఆ యొక్క ప్రారంభోత్సవంలో వేలాది మంది ప్రజల సమక్షంలో పాల్గొంటాం అదే సమయానికి తొమ్మిది గంటలకి మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ స్థానిక పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల సాక్షిగా చేస్తారని చెప్పిన మాట ఇస్తూ ఆపరేషన్ సింధూర్ యుద్ధ వీరులకి ఈ యొక్క మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు అంకితం చేస్తూ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల వేయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి కొన్ని పూర్తయినాయి కొన్ని సాగుతూ ఉన్నాయి ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేసే అద్భుత అవకాశం నాకు కల్పించిన దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి యువనాయకుడు నారా లోకేష్ గారికి నాకు ఓటేసి మూడోసారి గెలిపించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి అన్నిటికీ మించి నా కోసం కష్టం చేసిన పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి భవిష్యత్తులో కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ యొక్క అభివృద్ధి పనులు పూర్తయ్యాయంటే అరవై రోజుల్లో ఇది నా ఒక్కడి కష్టం కాదు నాతో పాటు పార్టీ నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జీలు అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు అదేవిధంగా కార్పొరేటర్లు ఎక్కడికక్కడ అధికారులందరూ కూడా సహకరించారు అధికారుల సహాయ సహకారాలతో ఏఈలు డిఈలు ఈఈలు ఎస్సీలు కాంట్రాక్టర్లు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మాధ్యేయం అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్ अंदुपाटिलो सेवलु ऑर्थो एंड न्यूरो रिहैब कार्डियो एंड पल्मोनरी रिहैब पोस्ट ऑपरेटिव रिहैब पोस्ट ट्रांसप्लांट रिहैब स्पोर्ट्स इंजरीज एंड ट्रामा रिहैब जेरियाट्रिक एंड पीडियाट्रिक रिहैब कैंसर एंड पेलिएटिव रिहैब मेडिकवर हॉस्पिटल्स चिंतारेडिपलेम क्रॉस रोड्स नेल्लूर कांटेक्ट